సార్, ఒక విజనరీ లీడర్ చంద్రబాబు గారి పాలన చూసాము. అలాగే గత ఒక్క అవకాశం అంటూ అధికారంలోకి వచ్చిన వైఎస్ జగన్ గారి పాలన చూసాము. ఈ రెండు పాలనలకి మీకు ఏమైనా వ్యత్యాసం ఏమైనా తెలుస్తుందా?
ఇప్పుడు చాలా తేడా ఉంది. ఎడ్యుకేటెడ్ ఆర్థికంగా కానీ ఎలా నడపాలి అనేది ఒక్క చంద్రబాబుకే సాధ్యం అది. ఎందుకంటే ఆయన ఏది ఎలా చేయాలి, ఏది ఎలా తీసుకోవాలి, ఫైనాన్షియల్గా ఎలా నడవాలి, మనకి కంపెనీలు ఎలా రావాలి, ఆర్థికంగా మనం ఎలా ఎదుగుదల అవ్వాలి, మరి భూములు రేటు ఎలా పెంచాలి, వీటిని ఎక్కడ డెవలప్మెంట్ ఎలా చేయాలి, అసలు ఆయన ఎజెండానే డెవలప్మెంట్. ఇంకా అటువంటిప్పుడు మనం ఆ నక్కకి నాగలోకానికి తేడాని మనం చెప్పడం అనేది అందరికీ తెలిసిన విషయం అది.
అంటే మా ప్రభుత్వంలో కూడా ఉద్యోగాలు అనేవి తీసుకొచ్చాము, ఆర్థికంగా అభివృద్ధి చేశాము, కంపెనీలను తీసుకొచ్చాము అని చెప్పి అంటున్నారు కదా.
ఏం ఉద్యోగాలు ఇచ్చారు చెప్పండి? ఏం ఉద్యోగాలు ఇచ్చారు చెప్పండి?
అంటే వాలంటీర్స్ని తీసుకొచ్చామంటున్నారు.
వాలంటీర్ వ్యవస్థ దేనికి ఉపయోగపడింది చెప్పండి? దేనికి ఉపయోగపడింది చెప్పండి? కొంతవరకు ఏంటంటే బాగా వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళకి పెన్షన్ ఇవ్వడానికి తప్పితే దేనికన్నా ఉపయోగపడిందా చెప్పండి?
అంటే కంపెనీలని ఫిష్ ఆంధ్ర ఇలాంటివి కూడా తీసుకొచ్చామని చెప్పి వాళ్ళు అంటున్నారు.
అది చెప్తారు, ఏది అమలు జరిగిన విధానం లేదు అక్కడ. ఊరికే పేపర్లో ఉంది కానీ ఇప్పుడు గవర్నమెంట్ వ్యవస్థలో ఏం చేస్తారంటే వాళ్ళ పేరు కోసం పేపర్ల మీద మేము అది చేసాం ఇది చేసాం అని చెప్తున్నారు. ఏం చేశారు చెప్పండి? ఇంతవరకు నువ్వేం డెవలప్మెంట్ చేసా? ఏమీ లేదు. అవన్నీ చెయ్యాలి, ఏదైనా చెయ్యాలి, సాధించాలి అనుకుంటే అది చంద్రబాబు వల్లే అవుతుంది. ఎందుకంటే ఎకనామికల్గా కానీ ఎడ్యుకేటెడ్ పరంగా కానీ ఆలోచన విధానంలోనే తేడా ఉంది ఆయనకి ఈయనకి. ఆయన ఆలోచన విధానం ఎంతసేపు డెవలప్మెంటే, రెండో మాట లేదు ఆయనకి. ఇప్పుడు ఇవాళ ఇంత వయసులో ఆయన ఈ మీ ముఖ్యమంత్రిగా ఉండి ఇంత చేసి పేరు పొంది ఓ పేరు తెచ్చుకుని అందరిలోనూ ఇది అవ్వాల్సిన అవసరం ఏం లేదు ఆయనకి. ఆయన అలా నుంచుంటే చాలు, ఎన్ని రాష్ట్రాల నుంచి ఎన్ని దేశాల నుంచి అయినా సరే సలహా కోసం వచ్చే ప్రతినిధులు ఉండాలి ఇవాళ, ఎలా డెవలప్ చేసుకోవాలని. ఒక ఆర్థిక శాస్త్రవేత్త ఆయన. ఆయన ఆయన్ని చాలా గొప్పగా మనం అభివర్ణించుకోవాలి. ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు, ఆయన ఆలోచన విధానాలే వేరు. ఇవాళ ముందుకు నడిపించడానికి నిధులు లేవు, ఆర్థికపరమైన నిధులు లేక తను చాలా ఇబ్బందులు పడుతున్నాడు. ఇప్పుడు లక్ష కోట్లు అప్పు చేశారు, ఆ అప్పును తీర్చాలి. నెక్స్ట్ సీట్లో వచ్చాడు ఈయన, ఆ అప్పును తీర్చుకోవాలిగా. అప్పును ఎట్ట తీర్చుకోవాలి? ఏ ఏది ఇది చేస్తే వస్తుంది, ఎకనామికల్గా మనం ఎట్టా పెరగాలి, ఈ పెరిగిన దాన్ని కొంత జమేసి మనం ఎలా తీర్చుకోవాలి? ఇప్పుడు బ్యాంకులో మనం అప్పు ఉన్నాం, దాన్ని ఎలా తీర్చుకుంటున్నాం? వ్యవసాయం చేసో లేకపోతే ఇంకో చోట ఇది చేసో ఏదో పని చేసో లేకపోతే ఎకనామికల్గా మనకి ఏ ఆదాయం వస్తుంది, ఇలాంటివన్నీ చూసుకుని దానిలో కొంత భాగాన్ని జమేసి ఆ అప్పులు తీర్చుకుంటా ఇవాళకి ఆయన ఇంకా చేద్దాం ఇంకా చేద్దాం అనే ఆలోచనలోనే ఉన్నాడు ఆయన.
అంటే రాష్ట్రాన్ని మొత్తాన్ని అప్పులమయంగా చేస్తున్నారు. మేమే అప్పులు చేసామన్నారు. కానీ అదే ఆరోపిస్తూ ఇప్పుడు ఆయన కూడా సంపద సృష్టించకుండా అప్పులే తెస్తున్నారు కదా అంటున్నారు.
ఆయన సంపద సృష్టించకపోవడం అనేది ఏమీ లేదు. ఆయన సంపద కోసమే ఇప్పుడు ప్రయత్నాలు చేసి ఆ పాత బాకీలు తీర్తే మనం ఒడ్డున పడతాము, మన ప్రజలు అభివృద్ధి చెందుతారు, వాళ్ళకేదో దారి చూపిస్తే. ఆయన ఎప్పుడూ కూడా రేపటి తరం గురించి ఆలోచిస్తాడు. ఈ రోజు కాదు ఆయన ఆలోచించేది. ఆయన రేపటి తరం గురించి ఎప్పుడు విజన్ ట్వంటీ ట్వంటీ నుంచి కూడా ఆయన ఎంత పోరాటం చేస్తున్నాడు. ఆయన ఇవాళ ఇవాళ ఏ వ్యక్తినైనా సరే అంచనా వేయాలి, నడపాలి, ఆర్థికంగా బలపడాలి అంటే ఆయన ఆలోచనలే కరెక్ట్.
అంటే అమరావతిని ఒక సింగపూర్ చేస్తాను, మరో హైదరాబాద్ చేస్తాను అని చెప్పి అన్నారు. ఇయన్నీ ప్రగల్భాలు పలకడమే కానీ కార్యరూపం అయితే దాల్చలేదంటున్నారు.
అది చాలా తప్పు. ఇది ఇది అనే ముందు అది ఒక ఆలోచన విధానమే తప్పు అది. ఎందుకంటే నేను చేస్తాను అనే మాట అంటున్నాడు ఆయన. నిధులు కావాలి, సమకూర్చుకో. ఒక ఇల్లు కట్టాలి అంటే నా దగ్గర బడ్జెట్ ఎంత ఉంది, నేను ఇంతవరకు చేస్తున్నాను, తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏంటి అట్లా ఆలోచిస్తాడు. కానీ నేను కట్టలేనని కానీ లేకపోతే నేను కడతానని కానీ ఎవరు అనరు కదా. ఇప్పుడు ఇల్లు కట్టేవాడు నువ్వు కంప్లీట్ చేయాలని అనుకుంటాడు. ఇది కూడా ఆయన అమరావతి ఆయన స్వప్నం. అది మొత్తం సింగపూర్ సిటీ వాళ్ళు అడిగారు, దీన్ని డెవలప్ చేస్తామండి అని. మనకి ఆర్థికంగా నిధులు లేక ఆ వెనకడుగేసి అయ్యా బాబు అని మన వాళ్ళందరినీ, ప్రవాసాంధ్రులను అందరినీ అడిగి దాన్ని ఎలాగోలా కంప్లీట్ చేయాలనేది ఆయన లక్ష్యం.
అంటే రాష్ట్రం ఆర్థిక సంక్షోభంలో ఉన్న సమయంలో ఇటువంటి పర్యటనలు చేసి ప్రజల ధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారని వైసీపీ వాళ్ళు అంటున్నారు.
ఇప్పుడు నీ దగ్గర డబ్బులు లేవండి, లేకపోతే ఏం చేస్తావు? మీ అమ్మనో మీ నాన్ననో లేకపోతే మీ తమ్ముడినో మీ చెల్లెలనో లేకపోతే ప్రజలనో ఎవరినో ఒకరిని అడిగి, బాబు ఇది రే పరిస్థితి, నాకు ఇట్లా ఇది ఉంది, ఈ ఎయిమ్ ఉంది, చెయ్యాలి, దానికి కొంత సహాయం చేయండి అని అడగడంలో తప్పు కాదు కదా. అది మానవత్వంగా తను వెళ్ళాడు, ప్రవాసాంధ్రులను అడుగుతున్నాడు. ఏమని అడుగుతున్నాడు? రండిరా బాబు అభివృద్ధి చేయండి, నేను మీ వెనకాల నేనున్నాను, మీరు ఎంతో కొంత మీ కన్న భూమి రుణం తీర్చుకోండి అని అడుగుతున్నాడు ఆయన. ఆయన అడగడంలో తప్పు లేదు. ఆయన అడుగుతున్నాడు. వాళ్ళు అసలు చంద్రబాబు వెళ్తే ఇవ్వనాడు ఎవరు ఉండరు. అది ఎంతో కొంత అభివృద్ధి జరగాలి అనేది ఆయన ఆకాంక్ష.
అంటే కేంద్రంలో ఎ మెజారిటీ ఉన్నప్పటికీ కూడా చంద్రబాబు అయితే మోడీ మెడలు వంచి తీసుకొస్తానన్నాడు ప్రత్యేక హోదా. ఇప్పుడు తీసుకురాలేకపోయాడు అంటున్నారు.
అది తప్పండి, అది అది కరెక్ట్ కాదు. ఆయన మెడలు వంచి తీసుకొస్తాను, నేను అట్ట చేస్తాను ఇట్ట చేస్తాను అలాంటివి ఏం కాదు. సామరస్యంగా చక్కగా నా ప్రత్యేక హోదా కావాలి, నాకు ఇది కావాలి అది కావాలి అని అడుగుతారు. అడిగి దాన్ని బట్టి చేయండి అంటారు. అంటే ఇప్పుడు కేంద్రానికి కూడా వాళ్ళ ఒత్తిడి వాళ్ళకు ఉండదు. ఎందుకంటే ఒక రాష్ట్రానికే ఇచ్చామనుకో, రేపొద్దున పక్క రాష్ట్రాల వాళ్ళు అందరూ అడుగుతారు వచ్చి. వాళ్ళు కూడా వాళ్ళ పరిధిలో కొంతవరకు సహాయం చేసి అట్టట్ట వాళ్ళు కూడా ఇది చేసుకుంటారు. కానీ ఎవడు తెలిసి విరోధం తెచ్చుకోడు. చెప్పండి.
అంటే పోలవరం వచ్చేసి ఇప్పటికి మూడు ప్రభుత్వాలు చూసాం మనం. కాంగ్రెసు, వైఎస్ఆర్ కాంగ్రెసు, టీడీపీ. ఇప్పుడు ఆ పోలవరం అనేది ఎవరి హయాంలో పూర్తవ్వొచ్చంటారు?
చంద్రబాబు హయాంలోనే అవుతుంది అది. అసలు ఆయన తప్పితే చేయలేడు. ఇప్పుడు ఐదు సంవత్సరాల్లో మీరు ఏం చేశారు?
ఇరిగేషన్ మినిస్టర్గా ఉన్న అతను ఏమన్నాడు, నాకేం తెలియదు, ఇది చూడాలి చెయ్యాలి, ఇదంతా మా వాళ్ళు కళ, ఏ ఇవన్నీ ఇప్పుడు అవ్వదు అప్పుడు అవ్వదు. అసలు దానిలో సబ్జెక్ట్ తెలిసి మంత్రిని ఉండాలి అప్పుడు. ఏమన్నా ఉన్నారా ఎవరన్నా? ఏదో చెప్పారు అయిపోయింది, నాశనం చేసేసారు. మళ్ళా దాన్ని పునరుద్ధరించడానికి ఎన్ని తిప్పలు పడ్డాడు ఈయన ఇవాళకి. దానికోసం నిమ్మల రామానాయుడు గారు వెళ్ళి మరి ఎన్ని రోజులు ఉన్నాడు అక్కడ?
అంటే ఒక కుయుక్తితోనే పోలవరం ఎత్తును తగ్గిస్తున్నారంటున్నారు.
ఏమంటే కుయుక్తులు ఎందుకు ఉంటాయండి? ఇప్పుడు మనం ప్రాజెక్టు హైట్ ఎంతగాని ఇచ్చినప్పుడు ఆ హైట్ ప్రకారమే కడతాం మనం. మనం కేంద్రానికి నివేదిక ఇచ్చాం. ఏమి ఇచ్చాం? కేంద్రం ఇప్పుడు నీ ఇల్లు కట్టుకునేటప్పుడు ప్లాన్ ఇస్తావు. ప్లాన్ ఇచ్చినప్పుడు రెండు అంతస్తులు అంటే రెండు అంతస్తులే కడతావు, కానీ మూడో అంతస్తుకి వేయవు కదా. మరి అది ఎలా సాధ్యం? అది అది కరెక్ట్ కాదు. అది ఇవన్నీ ఏంటంటే ఈ చెట్ల కింద కూర్చుని తోటకూర కబుర్లు చెప్పొద్దని చెప్పండి.
సార్, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం అవుతుంది. ఈ సంవత్సరంలో గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి మీకు ఏమైనా వ్యత్యాసం ఏమైనా కనపడుతుంది?
అవును. చాలా కనిపిస్తుంది.
ఈ సంవత్సరంలో ఎటువంటి అభివృద్ధి అయితే జరగలేదని వైసీపీ వాళ్ళు అంటున్నారు.
ఉమ్.
అంటే ఆ పథకాలు ఏమీ రాలేదంటున్నారు. అది నిజమేనంటారా?
పథకాలన్నీ సక్రమంగా జరుగుతున్నాయి, ఇబ్బంది ఏం లేదు.
హ్మ్.
ప్లాన్ ప్రకారం ఇప్పుడున్న ప్రస్తుతం గవర్నమెంట్ ప్లాన్ వేసుకుని ఏ రకంగా ఏ దేన్ని అభివృద్ధి చేయాలి అనేటటువంటి దాని మీద ఆలోచన చేసి క్యాబినెట్లో డెసిషన్ తీసుకుని దాన్ని అమలుపరుస్తున్నారు. అందులో భాగమే మేము ఈ రోజున ఇక్కడ సిమెంటు రోడ్లు వేసేటటువంటి భాగ్యం కూడా మాకు కలిగిందని మేము ఫీల్ అవుతూ ఉన్నాం.
అంటే అ- అభివృద్ధిలో భాగంగా నారా చంద్రబాబు నాయుడు కానీ మంత్రి నారా లోకేష్ గారు అయితే సింగపూర్ పర్యటనలో ఉన్నారు.
కాలనీలో ఉమ్, చెప్పు. ఉమ్.
ఈ పర్యటనలన్నీ స్వలాభం కోసమును జలసాలు చేయడానికి అని చెప్పి వైసీపీ వాళ్ళు అంటున్నారు.
కానే కాదు, అది మేము యాక్సెప్ట్ చేయలేము.
హ్మ్.
ఉమ్. జనరల్ పబ్లిక్ యాక్సెప్ట్ చేయరు. అభివృద్ధిని గురించి ఏ దేశంలో ఎవరున్నారని చూసి ఆ దేశం వెళ్ళి వాళ్ళని తీసుకొచ్చి మనకి ఇక్కడ ఉద్యోగాలు కల్పించేటటువంటి ఆలోచనలతో వాళ్ళతో టైఅప్ అవుతున్నారు సక్రమంగా. ఉమ్.
అంటే నారా చంద్రబాబు నాయుడు గారు నిన్న సింగపూర్లో ఏమన్నారంటే ఆ రాజధాని ఆ రాజధానిలో భాగం చేద్దామని చెప్పి సింగపూర్ వచ్చానన్నారు. కానీ రాష్ట్రం అప్పుల్లో ఉంటే ఇటువంటి పర్యటనలు అవసరమా అని వైసీపీ వాళ్ళు అంటున్నారు.
సింగపూరు రాష్ట్రం అమరావతి అని అనౌన్స్ చేసినప్పుడే సింగపూర్ వాళ్ళు వచ్చి డెవలప్ చేయాలని ఆ రోజునే చెప్పారు నారా చంద్రబాబు నాయుడు గారు, రాష్ట్రం విడిపోయిన తర్వాత. ఇప్పుడు కొత్త విషయం ఏం కాదు అది.
అంటే రాజధాని అనేది ఈ పాటికి మేము ఉంటే కనుక మూడు రాజధానులు కట్టేవాళ్ళం, వీళ్ళకి ఒక రాజధాని కట్టడం కూడా చేత కావట్లేదు అంటున్నారు.
ఆహా, మూడు మన దేశంలో మూడు మూడు రాజధానులు నాలుగు రాజధానులు ఎక్కడ లేవు. రాజధాని అనేటటువంటిది ఒకటే ఉండాలి. సౌకర్యార్థం ఆఫీసుల్ని పంపించవచ్చు దూరంగా, అంతే అంతే బైఫర్కేట్ చేయొచ్చు. కానీ రాజధాని మాత్రం నా అభిప్రాయం అయితే ఒకటే ఉండాలి, దానికే పవిత్రత వస్తుంది.
అంటే పోలవరం కట్టడంలో కానీ రాజధాని నిర్మాణంలో కానీ ఇలా ఎన్నో స్కాములు చేసి ఇప్పుడు మా మీద స్కాములు నెడుతున్నారని చెప్పి అంటున్నారు.
అవన్నీ మనకి ఆ స్కాముల సంగతి మనకు అనవసరం.
హ్మ్.
ఎవరు చేశారో దేవుడికి తెలుసు. God is there.
అంతేగాని మనం వాళ్ళు వీళ్ళని మనం చెప్పుకుని ఎందుకు వేస్ట్, మనం చెడ్డోళ్ళం అవటం తప్ప. స్కాములు జరిగినాయి, జరిగినాయి అన్నీ దేవుడికి తెలుసు, వాళ్ళ మనసుకి కూడా తెలుసు, అంతే.